అందరికీ నమస్కారం. ఈ పథకం ఇరవై వేలకు పెంచుతూ చంద్రబాబు సంచలన నిర్ణయం. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా ప్రతి ప్రభుత్వ అప్డేట్ మీరు ముందుగానే నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైతే కనుక కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో యొక్క వివరాలు మొత్తం కూడా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ప్రజలకు అలర్ట్. జూన్లో మరో మూడు పథకాలు అమలు కానున్నాయి. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన. తల్లికి వందనం కింద ఒక్కో విద్యార్థికి పదిహేను వేలు ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటన చేశారు. దాన్ని పక్కన పెడితే అన్నదాత సుఖీభవ కింద రైతుకు ఇరవై వేలు ఇస్తామని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు మత్స్యకారుల భరోసా కింద వేటకు వెళ్ళని రోజుల్లోని ఇరవై వేల ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న సూపర్ సిక్స్ అమలు చేస్తామని వివరించారు. అయితే జూన్ నెలలో మరో మూడు పథకాలు అమలు చేస్తున్నామని వెల్లడించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు. పథకాలన్నింటికీ పెరగడానికి కారణం చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు పార్టీ భవిష్యత్తుల కోసం అయితే ఈ పథకాలను అయితే నడిపించే యోచనలు తెలుస్తుంది. అందుకే కీలక ప్రకటన చేసినట్టు తెలుస్తుంది. ఈ కీలక ప్రకటన వల్ల అయితే చాలా మంది లబ్ధి పొందే ఈ కీలక ప్రకటన వల్ల అయితే చాలా మంది అయితే లబ్ధి పొందుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ ప్రభుత్వ అప్డేట్ ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.